Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. శారద భూమికి ప్రేమగా అన్నం తినిపిస్తూ ఉంటుంది. ఇక శారద ప్రేమకి భూమి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అలా తింటున్న భూమి, ఆంటీ మీరు కూడా తినలేదు కదా అని అడుగుతుండగా శారద కూడా నవ్వుతూనే బదులివ్వడంతో నేను మీకు తినిపిస్తాను ఆంటీ అని అంటూ శారద చేతిలో నుండి ప్లేట్ని తీసుకొని భూమి శారదాకి గోరుముద్దలు తినిపిస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరిని గగన్ కన్నీళ్లతో చూస్తూ ఉండిపోతాడు. ఇక భూమి తన మనసులోని మాటని ఎప్పుడు చెప్తుందా అని ఆశగా గగన్ ఎదురు చూస్తూ ఉండగా భూమి గగన్ వైపు చూసి మీరు కూడా తినలేదు కదా అని అడగడంతో సైలెంట్గా ఉండిపోతాడు గగన్. తినండి అని అంటూ గగన్కి భూమి గోరుముద్దలు తినిపిస్తూ ఉంటుంది. అలా శారద భూమికి తినిపిస్తూ ఉంటే భూమి గగన్కి శారదాకి గోరుముద్దలు తినిపిస్తూ ఉంటుంది. అలా వాళ్ళ డిన్నర్ని కంప్లీట్ చేస్తారు వాళ్ళు. ఇక ప్లేట్ ఖాళీ అయ్యాక నేను హ్యాండ్ వాష్ చేసుకొని వస్తానమ్మా అని శారద కిందికి దిగగానే ఇక గగన్ ఆతృతగా భూమి వైపు తిరిగి, భూమి నీ మనసులోని మాట ఏంటో నాకు చెప్పవా? నా మనసులో మాట ఏంటో నీకు చెప్పాను, నా ప్రేమేంటో నీకు చెప్పాను అని గగన్ అంటూ ఉండగా గుళ్ళో అరిచి గగన్ తనకి I love you చెప్పిన విషయాన్ని భూమి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ప్లీజ్ భూమి, నీ మనసులో ఏముందో నేను తెలుసుకోవడానికి వెయిట్ చేస్తున్నాను భూమి, ప్లీజ్ చెప్పు, నేనంటే ఇష్టమా లేదా చెప్పు భూమి చెప్పు అని గగన్ భూమిని నిలదీస్తూ ఉండగా భూమి టెన్షన్గా గగన్ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇక మళ్ళీ ఇలా అంటుంటాడు గగన్, ప్లీజ్ భూమి చెప్పు, నేనంటే ఇష్టం అన్న రెండు పదాలైనా లేదంటే ఇష్టం లేదు అన్న నాలుగు పదాలైనా చెప్పు భూమి చెప్పు ప్లీజ్, నేనంటే నీకు ఇష్టమా లేదా అని మళ్ళీ గగన్ భూమిని అడుగుతుండగా ఇంతలో శారద కార్ డోర్ ఓపెన్ చేస్తుంది. ఇక భూమి కారు దిగి కిందికి వస్తుంది. గగన్ కూడా కిందికి వస్తాడు. ఇక కళ్ళతోనే భూమిని సమాధానం చెప్పమని గగన్ అడుగుతూ ఉండగా భూమి మాత్రం పాపం బాధగా చూస్తూ ఉండిపోతుంది. ఇక శారద ఇలా అంటూ ఉంటుంది భూమిని, నువ్వు రాలేనంటున్నావు కదమ్మా, అప్పుడప్పుడైనా నేను ఇలా వచ్చి నీకు మనసారా తినిపించి మా కడుపు నింపుకొని చూసి తృప్తి పడతామమ్మా అని శారద అంటుండగా అలాగే ఆంటీ అని అంటూ శారదాకి చెప్తున్నట్టు గగన్ వైపు తిరిగి చూస్తూ ఇలా అంటుంటుంది, మీరు నన్ను అపార్థం మాత్రం చేసుకోకండి, ఇది నా రిక్వెస్ట్ అని భూమి గగన్ని అడుగుతూ శారదాకి చెప్తుండగా శారద మన మధ్యలో అపార్థాలకి తావు లేదమ్మా అని అంటూ వెళ్ళొస్తాం గగన్ పదరా అని శారద అనగానే ఇక శారద వెళ్ళి కారులో కూర్చుంటుంది. భూమిని కళ్ళతోనే సమాధానం అడుగుతూ నీ మనసులోని మాటని ఎలా బయటికి రప్పించాలో నాకు తెలుసు భూమి అని గగన్ అనుకుంటూ కార్లో వెళ్ళిపోతుండగా తన ప్రాణం దూరమవుతున్నందుకు భూమి చాలా బాధపడుతుంది. ఇక సంతోషంగా లోపలికి వెళ్ళి డోర్ క్లోజ్ చేసి కర్టెన్ వేస్తూ ఉండగా అపూర్వ క్లాప్స్ కొడుతూ భూమి ముందుకొస్తుంది. ఇక ఆకలి ఎంతటికైనా తెగిస్తుంది అని అంటే నాకు తెలియలేదు, కానీ ఇప్పుడు మాత్రం తెలుస్తుంది అని అంటూ ఉంటుంది అపూర్వ. ఇక అర్థం చేసుకునే వాళ్ళు దగ్గరుంటే ఎంత బాగుంటుందో, వాళ్ళని ఎలా దగ్గర చేసుకోవాలో మీకు తెలిస్తే మీరన్న మాట కూడా నేను ఒప్పుకుంటాను అని అంటూ ఉండగా చాలే మాటకి మాట సమాధానం చెప్పడు కాదు, ఇప్పుడు పొజిషన్స్ మారిపోయాయి, నువ్వు బ్రతిమిలాడే పొజిషన్లో ఉన్నావు, నేను నిన్ను శిక్షించే పొజిషన్లో ఉన్నావు, చూసి మాట్లాడు. అయినా ఆ కుక్కలేంటి నీ వెంబడి పడుతున్నాయి, నువ్వు శరత్చంద్ర గారి వారసురాలివని ఈ ఆస్తి మొత్తం నీదని చెప్పేశావా, అందుకే ఆ కుక్కలు నీ వెంబడి పడుతున్నాయా అని అపూర్వ గగన్ గుచ్చి హీనంగా మాట్లాడుతూ ఉండగా ఇక భూమి ఇలా అంటుంటుంది, వాళ్ళు కుక్కలు కాదు మనుషులు, అయినా నేను ఎవరికి ఏమీ చెప్పలేదు అని అంటూ సమాధానం చెప్తే పొగరంటారు, చెప్పకపోతే సైలెంట్గా ఉన్నావేంటంటారు, ఏంటి మీ మాట అని భూమి అంటూ ఉండగా అవునులే నువ్వు చెప్పలేవు, చెప్తే వాడు నీకు భోజనం పెట్టడం కాదు, ఆ భోజనంలో ఇంత విషం కలిపి నిన్ను చంపేస్తాడు, అయినా ఇది కూడా నా మంచికేలే, నువ్వు తినక ఏడా పర్ఫార్మెన్స్లో కాస్త డల్ అవుతావేమో అని టెన్షన్ పడ్డాను, కానీ ఇప్పుడు పర్లేదులే, బాగా మెక్కావు కదా, ఇక స్టార్ట్ చేయి, 12 కావడానికి టైం అవుతుంది, నేనేదో ఒకటి చేసి తీసుకొస్తాను అని అపూర్వ అంటూ ఉండగా ఇక భూమి ఇలా అంటూ ఉంటుంది, కుక్కలు కుక్కలు అంటున్నారు కదా, కుక్కలు చేసే పనులకి పాపాలకి ఎక్కడో ఒక్కడ మనసులో పశ్చాత్తాపం కానీ భయం కానీ మొదలవుతాయి, కానీ మీరు మా అమ్మని అన్యాయంగా చంపేశారు కదా, మీకు ఆ మాత్రం భయం కూడా లేదా, అసలు మీకు పాపం తగలదా అని అంటూ ఉండగా భూమిని లాగి పెట్టి కొడుతుంది అపూర్వ. సమాధానం చెప్పలేని వారే కొడతారు అని అంటూనే ఇక తన నిర్ణయం చెప్తూ అపూర్వ ముందు మోకాళ్ళపై నిలబడి ప్లీజ్ మా అమ్మ ఆశయాలైనా నిలబెట్టండి అని అడుగుతూ ఉంటుంది. అంటే ఏంటి ఈ ఆస్తి మొత్తం నీ పేరు మీద రాసేయాలా అని అడుగుతుండగా అలా కాదు, ప్లీజ్ కొంతలో కొత్తైనా మా అమ్మ ఆశయాలకి వినియోగిస్తాను అని మాటివ్వండి అని అంటుండగా లేదు, ఆ శాపాలకి నాకు జబ్బులు మొదలైనా కూడా దానికి ట్రీట్మెంట్కి డబ్బులే కావాలి, నేను బాగా క్లారిటీగా ఉన్నాను, ఇక నీ పర్ఫార్మెన్సే లేటు కానివ్వు అని అంటూ అపూర్వ వెళ్ళిపోతుంది. ఇక సడన్గా హాల్లో నాట్యం సౌండ్ రావడంతో అందరూ కిందికి దిగి వస్తూ ఉంటారు. ఇక శోభాచంద్రల భూమి నాట్యం చేస్తూ కింద కూలబడిపోతుంది. ఇక శరత్చంద్ర అది చూసి శోభ అని అంటుండగా చంద్ర అని పిలుస్తుంది శోభ. చంద్రలో ఉన్న భూమి మళ్ళీ నువ్వెప్పుడొస్తావా అని వెయిట్ చేస్తున్నాను శోభ, మన అమ్మాయి ఉంది అన్నావు కదా, ఎక్కడుంది, ఎప్పుడొస్తుంది అని శరత్చంద్ర అడుగుతుండగా ఇక శ్లోకాలని చదువుతూ శ్లోకాలకి మీనింగ్ చెప్తూ ఉంటుంది భూమి. అవన్నీ చూసి గోరెంటాకు పిన్ని అపూర్వతో నిజంగానే శోభాచంద్ర వచ్చిందేమో భయంగా ఉంది అని అంటుండగా దానికి అంత సీన్ లేదు, అది యాక్టింగ్ చేస్తుంది అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇక మళ్ళీ ఇలా అంటూ ఉంటుంది భూమి శరత్చంద్రతో, వచ్చే టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా మన కూతురు వస్తుంది, ఇక దానికి నువ్వు వేచి ఉండడం తప్పదు అని అంటూ ఒక రెండు విషయాలు చెప్పడానికి వచ్చాను. అందులో మొదటిది అపూర్వ చెల్లి గుచ్చి. ఇక అపూర్వ చెల్లి గుచ్చి చెప్పాక రెండో విషయం నీకు చెప్తాను అని అంటూ, నువ్వు ఎప్పుడు నన్ను దేవత దేవత అంటావు కదా, అసలు దేవతని నేను కాదు, అపూర్వ చెల్లి దేవత. నేను చనిపోయిన తర్వాత బావా బావా అంటూ ప్రేమగా నీ చుట్టూ తిరుగుతూ నీకు కావలసినవి అన్నీ సమకూర్చి నీకు ప్రేమ దేవత అయింది. నిజంగా అపూర్వ చెల్లి నిజమైన దేవత. నాకు పునర్జన్మ అంటూ ఉంటే మళ్ళీ నీకు భార్యలా మారి మనిద్దరం కలిసి జీవిద్దాం. ఇక అపూర్వ చెల్లి రుణం ఎలా తీర్చుకుంటావు? నువ్వు అపూర్వ చెల్లి రుణం తీర్చుకుంటేనే కదా మరుజన్మలో మనిద్దరం కలిసి జీవించేది. ఖచ్చితంగా అపూర్వ చెల్లి రుణం నువ్వు తీర్చుకొని తీరాలి అని భూమి అంటుండగా ఏం చేయమంటావో చెప్పు, ఏదైనా చేస్తాను అని అంటుండగా ఈ ఆస్తి మొత్తం అపూర్వ పేరు మీద రాసేయ్ అని అంటూ ఉంటుంది భూమి. ఇక అపూర్వ సంబరపడిపోతూ ఉంటుంది. మీరా అమాయకంగా చూస్తూ ఉండగా గోరంటాకు పిన్ని కూడా సంబరపడుతూ ఉంటుంది. రాసేయమంటావా చెప్పు, రాసిస్తాను అని శరత్చంద్ర అంటూ ఉండగా ఇక మళ్ళీ శరత్చంద్ర ముందుకు వచ్చి భూమి లేదు, రాయొద్దు, ఆస్తి రాయడానికి వీల్లేదు అని అనేస్తుంది. ఇక ఆ మాటకి అపూర్వ షాక్ అవుతుంటుంది. ఇప్పుడు భూమి రెండో విషయం ఏం చెప్తుంది? ఇక అపూర్వ కుట్రని బయట పెడుతుందా? అపూర్వ రియాక్షన్ ఏంటి? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.